నువ్వు నా కుమారుడివి కాదు, అలాగే నేను నీ తల్లిని కాను.
లేదమ్మా, అలా అనకండి. నేను మీ పాదాల చెంతే ఉంటాను, మీ ప్రతి మాట వింటాను. కానీ నాకు అమ్మ అని పిలిచే అధికారం ఇవ్వండి. నేను మా అమ్మ లేకుండా అస్సలు జీవించలేనమ్మా, నేను జీవించలేనమ్మా.
నువ్వు నన్ను అమ్మ అని పిలవాలనుకుంటే తీసుకో ఈ గొడ్డలిని, నీ ధనుసును విరగ్గొట్టు, లేదా నా తల తెగ నరుకు. నిర్ణయం నీదే.
నేను ఈ ధనస్సుని విరిచేశానమ్మా. నేను మీరు లేకుండా అస్సలు జీవించలేనమ్మా. నన్ను క్షమించండి, క్షమించండి అమ్మా.
Karna, మీ పెదనాన్నని రథంలో కూర్చోబెట్టడానికి సహాయం చేయి. త్వరగా వేరే గ్రామానికి వెళ్ళి మంచి వైద్యుడికి చూపించాలి. రండి అన్నగారు.
అమ్మా!
మనం త్వరగానే ఆ గ్రామాన్ని చేరుకుంటాం. అక్కడి వైద్యంతో మీకు ఈ బాధ కూడా తగ్గిపోతుందన్నగారు.
నా బాధ అంత త్వరగా తగ్గేది కాదు సుసేన. కర్ణుణ్ణి ధనుస్సు ఎత్తనివ్వకుండా చేసినందుకు, నా చెయ్యిని నరికినందుకు వాళ్ళు తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే. కానీ ఆ మంత్రి దయాళువు నా ఒక్క చేతిని మాత్రమే నరికి వదిలేశారు. కానీ నువ్వు నీ భార్య ఇద్దరూ కలిసి నా కర్ణుడి రెండు చేతుల్ని నరికేశారు.
అన్నగారు, కర్ణుడు ఒక సూతుని పుత్రుడు. ధనస్సు ఎప్పటికీ అతడి దుఃఖానికి కారణమవుతుంది. ధనస్సును త్యజించి తను మంచి పని చేశాడన్నగారు.
నువ్వు పిరికివాడివి. ఒక సాలె పురుగు అది స్వయంగా రూపొందించిన గూడులో స్వయంగా తనే బందీగా మిగిలిపోతుంది. అలాగే సూతులందరినీ ఈ సమాజం స్వయంగా బందీలయ్యే మనోదౌర్బల్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే స్వతంత్ర సాధన కోసం సాహసించాల్సి ఉంటుంది. దాన్ని అణిచివేసేందుకే ఇలా భయపెడతారు క్షత్రియులు. మన కర్ణుడొక్కడే సూతులందరికీ విముక్తి కలిగిస్తాడు, ఈ సమాజాన్ని ఎదిరిస్తాడు. కానీ నువ్వు కర్ణుణ్ణి, అతని ధైర్య సాహసాల్ని అణిచి కారాగారంలో బంధించేశావు. చాలా ఘోరమైన అన్యాయం చేశావు, చాలా ఘోరమైన అన్యాయం చేశావు. ఈశ్వరుడు ఒక సాధారణ కుటుంబంలో ఒక అసాధారణ బాలుడు జన్మించేలా ఎందుకు చేశాడో తెలుసా అతిరథ? నువ్వు తెలుసుకోలేవు. ఈశ్వరుడు సృష్టి నీకు అర్థం కాదు. ఎవరైతే అజ్ఞానమనే అంధకారంలో మునిగిపోతారో వాళ్ళకి సూర్య తేజస్సుని చూసే యోగ్యతుండదు.
నాకొక విషయం తెలిసింది. నువ్వు ఎక్కడికో వెళుతున్నావంట కదా.
అవును మహాశయ, అన్నగారి గాయానికి వైద్యం చేయించడం అత్యవసరం. మేము ఇక్కడే ఉండి మీకు విరుద్ధంగా ప్రవర్తించడం కంటే వెళ్ళిపోవడమే మంచిది.
మంచి పని చేశావు. కానీ ఈ గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్ళడానికి నా అనుమతి పత్రం అవసరమని నీకు తెలియదా అతిరథ? నా అనుమతి పత్రం లేకుండా ఈ భూమి మీద ఏ మూలన కూడా నీకు ఆశ్రయం లభించదు అతిరథ.
మీరు చెప్తున్నది నిజమే మహాశయ, నేను తప్పు చేశాను.
అనుమతి పత్రం కోసం అర్థించు.
మంత్రివర్గా, మాకు ఈ గ్రామంలో ఉండేందుకు ఎటువంటి అర్హత లేదు. నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, వేరొక గ్రామం వెళ్ళడానికి నాకు అనుమతి పత్రాన్ని అనుగ్రహించండి.
తప్పకుండా. ఎవరైతే అనుమతి పత్రం కోరుకుంటారో వారికి అనుమతి పత్రం తప్పకుండా దొరుకుతుంది.
నాకు నా కుటుంబంతో పాటు ప్రయాణించడానికి అనుమతి పత్రాన్ని అనుగ్రహించండి మహాశయ.
తప్పకుండా.
నేను ఈ గ్రామవాసిని కాను, అతిథిని మహాశయ. నాకు అనుమతి పత్రంతో అవసరం లేదు.
నీకు అనుమతి పత్రం కాదు ఉగ్రసేన, నిన్ను గ్రామం నుంచి బహిష్కరించమనే ఆదేశం వస్తుంది.
సోనా, నువ్వు మీ అమ్మా నాన్నలతో వెళ్ళాలనుకోవడం లేదా?
నాకు అనుమతిని అనుగ్రహించండి.
తప్పకుండా. మరి నీ సంగతేంటి? నువ్వు నీ స్థానం ఏంటో తెలుసుకున్నట్లయితే నన్ను ప్రార్థించు. ప్రార్థన నా చరణాలు పట్టుకొని చెయ్యాలి. ఇంకా ధనుర్ధారిణనే గర్వం నీలో పోలేదు. నీ స్థానం క్షత్రియుల పాదాల దగ్గర. ఇప్పటికైనా నీకు అర్థమైందా Karna?
అర్థమైంది మహాశయ్య. మీరు వయసులో నాకంటే పెద్దవారు కదా. నేను మిమ్మల్ని ఎప్పుడు కలిసినా మీ పాదాలకు నమస్కరిస్తాను. మీరు గుర్రం మీద ఉన్నా సరే, లేక సింహాసనంలో కూర్చున్నా సరే, చితి మీద ఉన్నా కూడా.
రాధా, రథచక్రం ఇరుక్కున్నట్టుంది.
నేను తీస్తాను.
నేను నా శక్తి మేర ఇతనికి వైద్యం చేశాను. ఇప్పుడు వీరికి విశ్రాంతి చాలా అవసరం.
అలాగే పదండి.
మన కుటుంబానికి ఈ కష్టమంతా కేవలం నా మూలంగానే వచ్చింది. నన్ను క్షమించండి పెద్ద నాన్న.
లేదు కుమారా, లేదు. ఏడవకు, ఏడవకు. జీవితంలో కష్టసుఖాలనేవి సర్వసాధారణం నాయనా. అతి త్వరలోనే మరో కొత్త నగరంలో మనం కొత్త నివాసం ఏర్పాటు చేసుకుందాం. అన్నీ సవ్యంగా జరుగుతాయి నాయనా.
కానీ మీ తెగిన చెయ్యి మాత్రం తిరిగి రాదు కదా పెద్దనాన్న.
అయితే ఏముంది, నాకిప్పుడు మొత్తం 5 చేతులున్నాయిగా.
కానీ
ఒకటి ఈ చెయ్యి, తర్వాత నీ 2 చేతులు, ఇక శోనుడి 2 చేతులు. 5 చేతులున్న వ్యక్తిగా ఈ ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తిగా మీ పెదనాన్నే అవుతాడు. ఇప్పుడు చెప్పండి, మీరెప్పుడైనా 5 చేతులున్న వ్యక్తిని మీ కళ్ళతో చూసుండరు కదా? ఈ మాత్రం దానికి బాధపడ్డం దీనికి?
నా ఈ ఒక్క చెయ్యి అన్ని చేతులకి ప్రమాదం కలిగిస్తుందేమో. నేను నా చేత్తో ధనస్సుని తాకడం వల్లనే మీ చేతిని వాళ్ళు నరికేశారు. ఇది ఎవరు నిర్ణయించారు నాన్నగారు?
ఈ సమాజం Karna.
సమాజమా? సమాజం అంటే ఎవరు నాన్నగారు? ఆ క్షత్రియ మంత్ర?
లేదు కుమారా, ఒకే ఒక్క వ్యక్తి సమాజం అవ్వడు. కొంతమంది వ్యక్తుల సమూహమే సమాజంగా పిలువబడుతుంది.
మరి మనం ఆ సమాజంలో భాగం కామా నాన్నగారు?